ఉప్పు సావిడ సప్పడ సావిడయి టమాటా వండుతున్నా. ఒక రెండు గుడ్లు వేసి, గుడ్లు అంటే గుడ్లు కాదు, పగలగొట్టి అట్టేసి, అట్టేమో అది చిన్న ముక్కలు బిల్లల్లా అయింది, అవి ఇందులో వేస్తాం. ఇది బాగా మగ్గిన తర్వాత అప్పుడు కారం వేద్దాం. అది సంగతి. ఇదైతే బాగా మగ్గింది, ప్లస్ మాడింది కూడా అండి. ఆర్డర్స్ వచ్చినాయి అన్నట్టు వెళ్ళాను, ఈలోపు మాడిపోయింది. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిద్దా మాడడం అనేది? నాకైతే తరచూ ఒకటి రెండు సార్లు జరుగుతూనే ఉంటుంది. కారం, పసుపు ఆల్రెడీ నేను ఆయిల్లో వేసాను చేపలు వేపడానికి. ఉప్పు ఇందాక వేసుకున్నాను ఉల్లిపాయలు అవి మగ్గడానికి. ఇప్పుడు కారం వేస్తున్నాను. ఈ చేపలు కూడా ఇప్పుడు వేసుకుందాం, ఎందుకంటే ఇది కొంచెం గట్టిగానే ఉంటుంది చేప. చప్పటి చావడాలు కదా, బాగా ఎండుతాయి, గట్టిగానే ఉంటుంది. సరే కలిపేసి కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఇవి లైట్ సాల్ట్ ఉన్న చేపలు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. చాలామంది అనుకుంటున్నారు చప్పటి సావడాలు అని చెప్పి మరి ఉప్పు ఉంటుంది కదా అని చెప్పి అని అంటున్నారండి. కానీ లైట్ సాల్ట్ ఉంటుంది, కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్నాము. ఒక గ్లాస్ పోసుకున్నాను. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము కూర. నేనైతే దీనికి కాంబినేషన్గా చింతపండు చారు అయితే చేశానండి. రెండు సూపర్ టేస్ట్ ఉంటాయి. అయిపోయింది కూర. కొంచెం ఈ వాటర్ కూడా కొంచెం ఇంకిపోతే, ఇంత వాటర్ ఉండగా ఈ గుడ్డు వేసి గుడ్డు వేస్తే గుడ్డు పీల్చుకుంటుంది. నేను ఎక్కువ వేయలేదండి, ఓకేను, కానీ గుడ్డు వేసుకుని ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఐదు నిమిషాలు దగ్గరికి వస్తే అయిపోతుంది. క్యారేజ్ పెట్టేసి రావాలి. ఇంకా ఆర్డర్స్ ఉన్నాయండి ఇవాళ, బీభత్సంగా ఉన్నాయి ఆర్డర్లు వేయడానికి. ఇంకా ఐటెం రెడీ చేయాలి మళ్ళీ. జారిపోయింది. అవును కూర అయితే మంచి స్మెల్ వస్తుంది అసలు.
చారు వేసుకుని తినేస్తారండి, ఇబ్బంది ఏం లేదు స్కూల్కైనా. నువ్వు తింటావా?
బియ్యం బస్తా తెప్పించుకోవాలి. నూనె కూడా అయిపోకూడదు. నూనె పూర్తిగా అయిపోయిన తర్వాత ఇంకో నూనె డబ్బా తెచ్చుకోవటం కాకుండా ముందే నూనెను జాగ్రత్తగా సిద్ధం చేసుకోవాలి. కాబట్టి వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు కానీ, పసుపు కానీ, బియ్యం కానీ, నూనె కానీ ఇవేవి కూడా నిండుకోకుండా జాగ్రత్త పడండి.
తిను.
బియ్యం ఖాళీ అవుతూ ఉండగానే కొత్త బియ్యం బస్తా తె బియ్యం ఖాళీ అవుతూ ఉండగానే కొత్త బియ్యం బస్తా.
ఓకే అండి, ఇప్పుడైతే నేను తినేసాను. నాకు ఆకలి వేసింది బాగా. ఈయన కొద్దిసేపు ఆగి తింటా అన్నారు, అందుకని ఇంకా ఆయనకు కూడా పెట్టించేసాను. తిన్న తర్వాత ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఆయన తిన్నాక అప్పుడు ఏం చేద్దాం అన్నది, ఎటు నుంచి మొదలు పెడదాం అన్నది మొదలు పెట్టాలి.
కొరియరే చేస్తాం, ప్రొఫెషనల్ కొరియర్. ఉప్పు చేప అంటే పండుగప్ప ఉందండి. పండుగప్ప అంటే ఇంకా అదే మంచి చేప కదా. ఉమ్. అది వచ్చి కేజీ పదహారు.
ఎక్సలెంట్గా ఉందమ్మా కూర,
బాగుంది. నేను అందుకే తినేసా ఫాస్ట్గా.
చాలా బాగుందండి కూర. అంటే నార్మల్గా దోసకాయ, వంకాయ ఇలా కూరగాయలు ఏమన్నా వేస్తే ఇంకా బాగుండిద్ది.
గుడ్డుగా
ఉట్టిదే వండింది అనమాట, ఉల్లిపాయ టమాటా వేసి. కాకపోతే గుడ్డు కూడా ఒకటి ఆమ్లెట్ వేసి వేసింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది.
మన ఫారం కోళ్ళు వచ్చినాయి రెండు గుడ్లు.
కూర అయితే అదిరిపోయింది. చేప కూడా టేస్ట్ చూద్దాం ఇప్పుడు. చెప్పండి సావడా, ఇది
లైట్ సాల్ట్
లైట్ సాల్ట్. జన ఉందమ్మా దీంట్లో,
ఉంది.
ఈ జన బాగుండిద్ది. బా అదిరిపోయింది చేప, చాలా బాగుంది. ఈ చప్పని సావడాలు ఎక్కువగా మేమైతే ఇవే తింటామండి, చాలా బాగుంటాయి అన్నమాట. ముళ్ళు కూడా ఉండవు, సెంటర్ ముళ్ళు ఒకటే. గుడ్డు ముక్క దట్టేసేసింది. ఈ కూర ఇగురులో ఉడికేసరికి ఇది మంచి రుచి వచ్చింది.
ఎవరికి?
చాలా బాగుంది గుడ్డు. చేప అయితే కొంచెం బాగా పెద్ద సైజు లావుగా ఉంది. తింటుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, భోజనం చేసిన తర్వాత అయితే మేము మార్కెట్కి వెళ్ళి వచ్చేసాం అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు క్లీనింగ్ కోసం అయితే రెడీ అవుతున్నాము. కొన్ని అయితే రొయ్యలు, ఈ బొమ్మిడీలు, మెత్తాళ్ళు క్లీనింగ్ అయితే ఇచ్చేస్తాం అనమాట. మనం చేయలేము, అంటే చేయలేమంటే టైము ప్రాసెస్ అనమాట. అది
అన్ని ఆర్డర్స్ చేయాలంటే మనం అవన్నీ చేసుకుంటా కూర్చుంటే అన్ని ఆర్డర్లు వేయలేం.
మనం అవన్నీ పెట్టుకుంటే అవదేహ. ఇంకా మనం ముగ్గురు నలుగురు మనుషులు పెట్టి చేపించేస్తాం అండి క్లీనింగ్. ఇంకా మనం పండుగప్ప ఈ ఇలాంటివి ఇవన్నీ చేసి వండుతాం అనమాట. ఇది ఎందుకు పెట్టానంటే ఇది నేను <laughs> ఇందాక చూ వండాను కదండి కూర, ఇదే అనమాట. లైట్ సాల్ట్ అసలు సూపర్గా ఉంది. అసలు చేప ముక్క తింటే భలే టేస్ట్, అసలు నవలే కొద్దీ
చాలా బాగుంది అది కండ.
నవలే కొద్దీ భలే టేస్ట్ వచ్చిందండి. ఇది చేప మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా అంటే చాలా నచ్చింది. ఇప్పుడు నేను ఇవి కూడా క్లీనింగ్కి ఇచ్చేస్తాను. దగ్గర దగ్గర ఈరోజు వేయాల్సిన ఆర్డర్స్ చాలా ఉన్నాయండి. ఇంకా ఇవంతా క్లీనింగ్ ఎప్పుడు అయిద్ది, మనం ఎప్పుడు తీసుకెళ్తాం, ఎప్పుడు వేస్తామో తెలీదు. ఎక్కడ పడితే అక్కడ గుచ్చేసుకున్నాను. నాకైతే మా ఆయన ఏం చేశాడంటే ఇందులో ఏలు పెట్టాడు అనుకున్నా, నాకు తెలియదు అందులో ఇరుక్కుపోయిందని. నేను కూడా ఏలు పెట్టా. ఏలు పెట్టేసరికి మొత్తం అసలు అది చూసారు పళ్ళు ఎలా ఉన్నాయో, గుచ్చుకుపోయి సలుపు వచ్చేస్తుంది చెయ్యి. ఓకేనండి, మేము కొన్ని క్లీనింగ్ ఇచ్చేసి మిగిలినవి అయితే మేము క్లీనింగ్ చేయించేసుకుంటాం. ఇదిగోండి మన దగ్గర ఉన్న సరుకు అంతా ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఇక్కడ పండుగ ఉందో చూసారా, ఇవన్నీ ఇప్పుడు మా ఆయనకి పని అనమాట, చెయ్యాలి ఇప్పుడు అవన్నీ బోన్లెస్ చేస్తారు. ఇకపోతే అదిగోండి పప్పు రొయ్య చూసారా, సూపర్ క్వాలిటీ పప్పు రొయ్యి. పప్పు రొయ్య అసలు స్మెల్ అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. ఇక మెత్తళ్ళు అవి క్లీన్ చేయించేసినాయి, పెద్ద సైజు మెత్తళ్ళు. ఇక ఇవి కూడా పప్పు రొయ్యనండి. ఇక్కడ పోతే ఇది చప్పిడి సవడాలు, జీరో సాల్ట్, ఇంకా సాల్టే ఉండదు ఇందులో. ఇగో ఇవేమో లైట్ సాల్ట్, అదే పొద్దున నేను వండానని చెప్పాను కదా అవన్నమాట. ఇక ఇవేమో ఉప్పు సవడాలు అనమాట. ఇంకా ఆ బస్తా ఏమో రొయ్య పొట్టు, ఈ పైన క్లీన్ చేసిన రొయ్యలు ఇవి,
రొయ్య పొట్ట ఆ పైన ఐదు రొయ్యలు క్లీన్ చేసినాయి. ఇంకోటి ఏంటి చిన్న నెత్తలు
చిన్న మెత్తలు క్లీన్ చేసి. ఇంకోండి చాలామంది అడుగుతున్నారు క్లీన్ చేసిన తర్వాత బా ఎలా వస్తాయని. ఇగో చూసారా, ఇవి మీడియం సైజ్ రొయ్యలు, చూసారు ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. చాకు రొయ్యలు అనమాట.
అవి ఏంటి పక్కన పెట్టే తీస్తున్నాయా?
ఇగోండి ఫ్రెండ్స్, కొంచెం కలర్ మారిన తీసేస్తా నేను, కొద్ది కలర్ మారినా ఇవ్వనండి, అది కూడా నీట్గా క్లీన్ చేసి ఇవి మన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇచ్చేస్తూ ఉంటాం అనమాట.
వారానికి పది గజాలు తీసేస్తున్నారు క్లీన్ చేసి కూడా.
ఇక ఆర్డర్స్కి అయితే వెయ్యం, ఇలా కొంచెం కలర్ మారినా తీసి పక్కన పెట్టేస్తాం. ఇక ఇవన్నీ అయ్యాయి అనమాట. ఇకపోతే ఇదిగోండి చిన్న మెత్తళ్ళు, ఇవన్నీ బోటు మెత్తళ్ళు చూసారు, ఇదిగోండి క్లీన్ చేసేసినవి బోటు మెత్తళ్ళు, చాకు రొయ్యలు, పెద్ద మెత్తళ్ళు, పప్పు రొయ్యి, పండుగ పండుగప్ప, అలాగే చప్పిడి సావడే, ఉప్పు సావడే, లైట్ సాల్ట్, బొమ్మిడి, ఇంకా రొయ్య పొట్టు. ఇన్ని రకాలైతే మన దగ్గర ఉంటాయండి. మన ఇంట్లో
ఇంకా ఈ బయట ఈ మూట కూడా ఇవ్వాలి. సర్లే ప్రస్తుతానికి ముందు అది ఇచ్చేసి మనకు అది అర్జెంటుగా అవి చేసి ఇచ్చేయమను.
ప్రస్తుతానికి ఇది ఇద్దాం.
ఈ లోపు ఈ పండుగ చేసేలోపు అవి చేసేస్తే మళ్ళీ అవి మనం మొక్కలు మళ్ళీ మనమే కొట్టుకోవాలి.
ఏ అవును ఫ్రెండ్స్, ఇది
చేయి పడిపోతుంది ఈ కొట్టేసరికి.
చూసావా, ఇది పీకేస్తుంది.
ఈ రెండు గంటలు పడుతుంది.
ఇవి ఇవి వాళ్ళు ఇవి తీస్తారు, ఇవిను తల తోక తీసిస్తే ఇవి మళ్ళీ మనమే ముక్కలు కట్ చేయాలి కత్తితో. చూసారు కదా క్వాలిటీ ఎలా ఉందో.
తలా తోక ఆ పొట్టలో ఉన్నాయి తీసేస్తుంది.
మ్యాక్సిమం ఇది మంచి క్వాలిటీ. ఇందులో పొట్టలో కూడా ఏమీ లేదు, Number one అనమాట.
Number one quality.
పొట్టలో కూడా ఏం లేదు, చక్కగా నీట్గా అమ్మే నీట్గా చక్కగా ముక్కలు కొట్టేసుకోవచ్చు మనం. పొట్టలో ఇదివరకు కొంచెం అంటే కొద్దిగా ఓల్డ్ స్టాక్ వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి మనకి ఆగిద్ది కదండి, సమ్మర్లో అలా ఆగిద్ది, అప్పుడు ఓల్డ్ స్టాక్ వచ్చింది అనమాట. ఓల్డ్ అంటే మరీ ఓల్డ్ ఏం కదా, ఒక నెల ముందుది అట్లా వచ్చింది. అలాంటప్పుడు ఏంటంటే ఈ బొమ్మిడీలు అంత ఉబ్బిపోయి ఉంటాయి, అప్పుడు వస్తుంది అందులోంచి నాలుగైదు చేపలు తీయచ్చు మనం బయటకు ఆ బొమ్మిడి పొట్టలో నుంచి. ఇప్పుడైతే ఏమీ లేవు, నీట్గా ఉంది చేప, అసలు చాలా బాగుంది, మంచి క్వాలిటీ.
ఏం చేస్తున్నావు?
నేను సావడాలు చేస్తున్నాను, చప్పడి సావడాలు చేస్తున్నాను నేను. మేము ఇవన్నీ క్లీన్ చేసుకున్నాం.
ఏమేం చేయాలి నువ్వు?
నేనా నేను చప్పడి సావడాలు చేయాలి, ఇదిగో లైట్ సాల్ట్ ఈ సావడాలు చేయాలి, ఉప్పు సావడాలు చేయాలి, ఆ మూడే నేను చేసేది.
వంజరం
వంజరం నువ్వే, వంజరం నువ్వే చేయాలి, బొమ్మడి నువ్వే చేయాలి, పండుగ నువ్వే. నీకు మూడు, నీకు మూడు నాకు మూడు.
పండుగ మొక్కలు కొట్టేసరికి గంట పట్టింది ఇప్పుడు ఇవన్నీ సపరేట్ చేసేసరికి. మూడంటే నేను ఈ పండుగ చేసేసరికి రెండు గంటలు పట్టింది ఈజీగా.
అవన్నీ నాకు ఎందుకమ్మా, మూడు నేను చేసుకోవచ్చు, అందుకే నేను ఇవి చేసుకుంటున్నాను నిదానంగా.
అవి సగం చేయలే చాలు,
ఎంతమంది ఎంతలే.
మళ్ళీ మొత్తం అంటే చాలా లేట్ అయిపోద్ది. ఇక్కడే తొమ్మిది అయిపోద్ది.
అవును నువ్వు కొట్టమాక, నేను తీ చీ చీరేస్తాను.
చీరే
ఏం నవ్వుకుంటున్నావు ఒక్కడవే?
ఎప్పుడు అవుతాయా ఇవన్నీ అని చెప్పి ఆలోచిస్తున్నాను.
పని చూసి భయపడకూడదు, పనే మనల్ని చూసి భయపడాలి.
పనే ఎప్పుడు నన్ను చూసి భయపడింది.
మరి ఆ మాట రాదే అలాంటప్పుడు.
కాకపోతే మనకి ఒక ఆలోచన ఉండిద్ది కదా, ఇవన్నీ ఎప్పుడు అవుతాయా ఏంటి అని.
ఫ్రెండ్స్, ఆ పండుగ అంతా కూడా బోన్లెస్ చేయాలండి. ఆ బోన్ అంతా తీసేసి పీసెస్ కట్ చేస్తున్నాడు అనమాట ఆయన. నేను ఈ మిగిలినవన్నీ ఇవన్నీ నేను చేస్తున్నాను. ఇంకా రొయ్యలు, మెత్తళ్ళు, బొమ్మిడీలు ఇవన్నీ కూడా క్లీనింగ్కి అయితే ఇచ్చాము ఆల్రెడీ. ఆల్రెడీ డైలీ ఇస్తాము, మళ్ళీ ఇవాళ వచ్చిన సరుకు కూడా ఇచ్చామన్నమాట.
వాళ్ళు అక్కడ చేయలేక చేయట్లు అందించట్లా.
వాళ్ళు కూడా అందించలేకపోతున్నారు మనకైతే. ఇక మాకు ఇవ్వరా, రెస్ట్ ఇవ్వరా అంటుంది బుజ్జమ్మ అయితే. ఇంకా అది సంగతి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసాక ఎలా వచ్చింది అవుట్పుట్ అన్నది మీకు చూపిస్తా.
కోసేస్తున్నావా?
ముక్కలు కోసేస్తున్నా, ఇంకెందుకు, ఆకలో ఏకలో తీసేసాను, ఇప్పుడు ముక్కలు కూడా కట్ చేసేస్తున్నా.
అవి చేయవా?
అయ్యా అవి ఉన్నాయి ఆల్రెడీ చేసి చేస్తా చూస్తా. నువ్వే ఒక పండుగ చేసుకొని ఉండిపోయావు, నా పనంతా
ఎందుకు పండుగ అయిపోయింది, అక్కడ పెట్టేసాను.
నా పనంతా అయిపోయింది కూడా.
వంజరం చేస్తున్నా,
What can I do?
వంజరం కోస్తున్నా.
వినిపించట్లా.
వంజరం
వంజరం కోయడానికి వంజరం దగ్గరకు వచ్చావా నువ్వు?
బంగారపు మొక్కలాది
ఆహా, కొబ్బరి మొక్క కాదా?
కొబ్బరి లౌజు.
ఈ వంజరం అయిపోయిన తర్వాత ఏం చేయాలి నేను? ఇవి చూడాలా?
నువ్వు ఈ కట్ చేయాలి, ఇవి పీసెస్ కట్.
సగం చేశాను వంజరం, సరిపోద్దా?
ఈ తోకలో ఏకలు అన్నీ తీసాము, పీసెస్ కట్ చేయాలి. సరిపోయిద్దిలే.
ఇది వస్తే ఇంక అయిపోయినట్టే వంజరం.
కానీ నేనైతే చప్పడి సవడాలు పీసెస్ కట్ చేస్తున్నా. ఎక్కడ దాకా వచ్చావో చెప్పు.
ఉప్పు సావడాలు.
ఉప్పు సవడాలు అయితే ముక్కలు కట్ చేస్తున్నాడండి ఆయన. వంజరమును పండుగప్ప అయిపోయింది, పక్కన పెట్టేసాడు ఆయన క్లీన్ చేసి. అదిగోండి పీసెస్. ఇప్పుడైతే ఉప్పు సవడాలు. నేను మాత్రం ఇక్కడే ఉన్నా, కట్ చేస్తున్నా. ఉమ్. ఉహు. ఉమ్. కదా? ఉహు.
పండుగప్ప అయిపోయింది, ఉప్పు సవడాలు అయిపోయినాయి, చప్పని సవడాలు అయిపోయినాయి. ఇప్పుడు రొయ్యలు వేస్తున్నాం. ఇవి అయిపోతే ఇక నెక్స్ట్ పప్పు రొయ్యి, ఆ వంజరం అవి కూడా వేయాలి. తర్వాత రొయ్యి పొట్టు వేయాలి, చాకు రొయ్యలు వేయాలి, చిన్న నెత్తలు వేయాలి.
వామ్మో, నేను అంత పెద్ద లిస్ట్ చెప్తున్నావు.
అవి మూడు మూటలు పైన ఉన్నాయి. ఆ మూటలు మూడు పైన ఉన్నాయి. చాకు రొయ్యలు, చిన్న నెత్తల్లో రొయ్యి పొట్టు. అది
ఉమ్. సరే అయితే ఆ. ఆ, ఫోన్ చేయి అమ్మలక్కయ్యని కూడా ఎవరి దగ్గర ఉంటే అడిగి తెమ్మను చక్రాల గద్దలు లేకపోతే. ఆ.
పిల్లాడిని దింపేసి వచ్చావా?
ఆడ దింపేసి వచ్చా ఇంటి దగ్గర. ఆయన అడ్రస్లు చేయమన్నా, ఏ హాఫ్ కేజీ
ఇదిగో
ఆయన అడ్రస్లు చేయమన్నా, ఈలోపు మేము వస్తాం, అడ్రస్లు చెయ్యి.
ఎంత అయింది టైము?
పావుతక్కువ ఎనిమిది అయింది.
ఇంకో గంట పట్టింది కదా.
ఎందుకు ఎందుకు అరగంట అటు ఇటుగా పట్టింది.
ఆరు ప్యాకెట్లు అవి చాలు, పావు కేజీలు ఒక ఆరు ప్యాకెట్లు అవి చాలు అంటున్నాను. ఇది ఎక్కువ అయిపోయింది, తీసుకెళ్ళాం ఇప్పుడు మళ్ళీ రెండు ట్రిప్పులు తిరగాలి. ఆ సంచి ఆల్రెడీ నిండిపోయింది, మళ్ళీ ఇక్కడ ఇవన్నీ ప్యాకెట్లు కష్టమైపోతుంది.
కష్టం లేకుండా అలా
కానీ ఎనిమిది అయింది, అది ఒకటేస్తే ఇంకా తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ బొమ్మిడీలు కూడా అయిపోయి ఉంటే బాగుండేది, వాళ్ళు ఏమో చేయలేదు.
చేసింది, నువ్వు కొట్టడమే అవ్వదు.
అయిపోయింది మొత్తం. ఆ సంచి పైన పెట్టి, ఆ బొట్ట పక్కన పెట్టి
అయిపోయింది.
కొంచెం తుడిసి ఆ మూలకు తుడిసేస్తే ఎత్తేద్దాం చెప్పు.
కొత్త బొమ్మిడి వాళ్ళకి ఆపేసి పాత బొమ్మిడి వాళ్ళకి ఇంకా అడిగితే డబ్బులు మిగిలి వేసేస్తా.
అక్కడ నుంచి అయితే ఇప్పుడు ప్యాక్ చేసినవన్నీ కూడా ఇక మోసుకొని తీసుకొని వచ్చామండి. మూటలు పంపాలి. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. మరి ఇంకా ఈ ప్యాకింగ్ ఎప్పుడుగా ఇద్దో చూడాలి.
వారిని పాత ఆటలు చెప్పేసారు. ఏంటి?
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, ఇంక ఇవన్నీ ప్యాక్ చేయాలండి. ఇంకా పచ్చళ్ళు చేయాలి. ఏ టైం అయితే తెలియదు, తొమ్మిది అయితే అయింది. కాకపోతే మన కొరియర్ వాళ్ళు పదకొండు పన్నెండింటికి కూడా తీసుకెళ్తారనమాట. ఇంకా అందుకనే కొంచెం ధీమా పొద్దున్న నుంచి మొదలు పెడితే ఇప్పుడు అయింది. ఇప్పుడు ఈ ఆర్డర్లు అయితే వేసి పంపించేస్తాం. మరి చూసారు కదా మా రోజువారీ జీవన విధానం అనమాట ఇది. ఓకే అండి, మరి ఇవైతే వేసి పంపించేస్తాను. ఇంకా నాకు ఓపిక లేదు, మళ్ళీ వంట కూడా చేసుకోవాలి. మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఫ్యాన్ కట్టే ఫస్ట్, ఫ్యాన్ ఉంటే పని అవ్వదు.